Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాస్తారోకో నిర్వహించిన JNTU విద్యార్థులు వారికి మద్దతు విద్యార్థులను అని చూడకుండా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తరలింపు. అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోనే JNTU క్యాంపస్. విద్యార్థుల జీవితాలను సర్వనాశనం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. JNTU డిగ్రీ విద్యార్థులకు తరగతి గదులు సరిపోక చెట్ల కింద చదువులు.
నాలుగు సంవత్సరాల నుండి నరకయాతన పడుతున్న విద్యార్థులు. కళాశాల సామర్థ్యం సుమారు ఎనిమిది వందల వరకు ఉంటుంది. కానీ రెండు కళాశాలల విద్యార్థుల సంఖ్య పదిహేను వందల పైమాటే. పూర్తి స్థాయిలో ఫ్యాకల్టీ, ప్రొఫెసర్లు లేక చదువుకు దూరం అవుతున్న వైనం. JNTU అద్దె భవనంలో హాస్టల్స్ టూ కిలోమీటర్స్ దూరంలో నడుచుకుంటూ వెళ్తున్న విద్యార్థులు. రెండు కళాశాలలో విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు తగ్గుతుంది. JNTUకు క్యాంపస్ పర్మనెంట్ బిల్డింగ్ వెంటనే నిర్మించాలన్నారు.
కాలేజ్ స్టార్ట్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్. మాకు క్యాంపస్ ఇవ్వలేదు. ఇక్కడ టెంపరీ ఉండమని ఇచ్చిర్రు. మొన్న డిగ్రీ వాళ్ళు లాక్ వేసిర్రు, వేసిస్తున్నారు.
రూమ్స్ కి లాక్ కూడా వేసుకున్నారు సార్.
మాకు సంబంధించిన కరెక్ట్ ల్యాబ్స్ లేవు. ల్యాబ్స్ కోసం కొండగట్టుకు వెళ్ళాల్సి వస్తుంది. ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేదు, క్లాసెస్ ప్రొవైడ్ చేయరు.
మీరు ధర్నా ఎందుకు చేస్తారు? మీరు ధర్నా ఎందుకు చేస్తారు?
మాకు క్యాంపస్ కావాలి కాబట్టి సెపరేట్ క్యాంపస్ కావాలి.
మాకు క్యాంపస్ కావాలి, ఫండ్స్ రిలీజ్ కావాలి. క్యాంపస్ రూమ్స్ లేవు కరెక్ట్గా.
ఒక క్లాస్ కంటే ఒక రూమ్ అంటూ ఏది లేదు సార్. ల్యాబ్స్ కూడా లేవు. మాకు ల్యాబ్స్ ఇంకా జరగట్లేదు, ఫీల్డ్లోకి వెళ్తలేం. ఇప్పుడు మేము ల్యాబ్స్ చేసుకోవాలంటే మేము మేము బీటెక్ అనేది మాకు నెక్స్ట్ స్టెప్ చదువుకోవడానికి.
మేము వచ్చిన నుంచి.
ప్రభుత్వం ప్రభుత్వం.
మాకు అసలు ఏం బేసిక్.
అగ్రహారం JNTU క్యాంపస్ లో నాలుగు సంవత్సరాలుగా మంజూరైతే ఇప్పటి కూడా JNTU క్యాంపస్ లో కనీస మౌలిక వసతులు లేక ఒకటే డిగ్రీ కళాశాలలో అలా డిగ్రీ కళాశాల JNTU నడుస్తూ ఉంది, డిగ్రీ కళాశాల నడుస్తుంది. JNTU క్యాంపస్ విద్యార్థులు పదకొండు వందల మంది ఉంటే డిగ్రీ కళాశాల విద్యార్థులు మూడు వందలు ఉన్నారు. కానీ దాని కెపాసిటీ ఎంత అంటే కేవలం ఎనిమిది వందలు మాత్రమే. ఇప్పటికి కూడా JNTUకు పర్మనెంట్ బిల్డింగ్ లేక చెట్ల కింద చదువుకుంటున్న విద్యార్థుల దృష్టి మనం చూస్తూ ఉన్నాం. అదే విధంగా చూసుకుంటే ఆ విద్యార్థులందరికీ కూడా హాస్టల్ లేక అద్దె భవనాల్లో ఇరుకురుకు గదుల్లో తరగతి గదుల్లో చదువుతూ ఉన్నారు. అదే విధంగా పూర్తి స్థాయిలో ప్రొఫెసర్లు కావచ్చు, ఫ్యాకల్టీ లేకపోవడంతో ఈరోజు ఇంజనీరింగ్ చదువు చదువుకుని గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉందామంటే ఈరోజు ఇంజనీరింగ్ చదువుకు దూరం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇవాళ విద్యార్థులను జీవితాలను సర్వనాశనం చేస్తున్న ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉంది. విద్యార్థులందరూ తప్పకుండా ఉద్యమం చేస్తా ఉంటారు. ఈ సమస్యలు తీరే వరకు ఎప్పటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కావచ్చు, రేపు వరకు ఉద్యమం చేస్తా తెలియజేస్తున్నాం.